హరే కృష్ణ. ఈ పుష్కర తీర్థం గురించి ఆ, ఏదైనా పురాణాల్లో ఉందా? చాలా పురాణాల్లో ఉంది. మొట్టమొదటి మహాభారతంలో ఉంది. మహాభారతంలో వివరిస్తున్నారు, ఈ పుష్కర తీర్థం ఎంతో ప్రత్యేకమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది, ఈ పుష్కర తీర్థంలో స్థానం చాలా చాలా గొప్పది అని చెప్తూ యుధిష్ఠిర మహారాజుకి ఆయన యొక్క సంచార ప్రణాళిక, టూర్ ప్లానింగ్ చేసేటప్పుడు ఆయన ప్లానింగ్లో ఈ పుష్కర తీర్థం కూడా ఉంది. యుధిష్ఠిర మహారాజా, నువ్వు ఖచ్చితంగా పుష్కర తీర్థంలోకి వెళ్ళి స్నానం చేయాలి, నువ్వు రాజసూయాగం చేయాలి అని అంటే అని చెప్పి కూడా చెప్తారనమాట. ఆ విధంగా ఇది ఇక్కడ ప్రస్తావన ఉంది. తర్వాత పులస్త్యముని భీష్ముడికి తీర్థాలన్నింటి గురించి వివరిస్తూ ఈ పుష్కర తీర్థం గురించి చెప్పి, పుష్కర తీర్థం అన్నిటికన్నా టాప్ మోస్ట్, అన్నిటికన్నా సర్వోత్కృష్టమైంది ఈ పుష్కర తీర్థం అని భీష్మ పితామహుడికి తెలియజేస్తాడు. తర్వాత వామన పురాణంలో చెప్పబడింది ప్రహ్లాద్ మహారాజ్, భక్తరాజు ప్రహ్లాద్ మహారాజ్ అంటాం కదా, ఆయన ప్రహ్లాద్ మహారాజ్ ఇక్కడికి వచ్చి నరసింహస్వామికి స్తుతులు చేసి భగవద్భక్తి కోసం ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళ్ళాడట. ఇంకా చెప్తారు రామాయణంలో, ఆ రామాయణంలో కూడా ఈ పుష్కర తీర్థం గురించి ప్రస్తావన వచ్చి ఈ పుష్కర తీర్థంలో శ్రీరామచంద్రుడు స్వయంగా ఈ పుష్కర తీర్థంకి వచ్చి ఇక్కడ స్నానం చేసి వెళ్ళినట్లుగా మనకు రామాయణంలో కూడా వాల్మీకి తెలియజేస్తున్నారు. ఇలా మహాభారతంలో ఉంది, రామాయణంలో ఉంది, వామన పురాణంలో ఉంది. ఇకపోతే భాగవతంలో, భాగవతంలో పుష్కర తీర్థం గురించి ఒక ప్రత్యేకంగా చెప్పారు, వినండి. ఎవరైతే ఉపవాసం ఉండి మనో నిగ్రహంతో పుష్కర తీర్థంలో కానీ, మథురలో కానీ, ద్వారకలో కానీ శాస్త్రం భాగవత అధ్యయనం చేస్తే, ఆ భాగవత అధ్యయనం చేసిన వాడంట ఈ భౌతిక జగత్తులో భయం అనేది మర్చిపోతాడు. బయట ప్రపంచంలో అందరికీ ఉండేది భయమే, దేనో దాని గురించి భయం ఉంటుంది. కానీ ఇలాంటి క్షేత్రంలో మనం శాస్త్రాధ్యయనం చేస్తే ఆ భయం అనేది తొలగిపోతుంది. ఎందుకని భజహురేమన శ్రీనందనందన అభయ చరణారవిందరే. ఆ విధంగా ఏంటంటే అభయుడైనటువంటి కృష్ణుడు పాదాలు పట్టుకున్న వాడికి భయం లేదు, జన్మ మృత్యు జరా వ్యాధుల పట్ల భయం లేదు. ఇవన్నీ కూడా సృష్టి క్రమంలో భాగమేనని చెప్పి వీటన్నిటిలో కూడా అన్ని స్థితుల్లో కూడా సర్వకాల సర్వావస్థల్లో కూడా భగవంతుని మర్చిపోకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే నామాన్ని స్వీకరించుకుంటాడు. హరే కృష్ణ.